మీకు ఇప్పుడు చూపించబోతున్నది అన్బాక్సింగ్ వీడియో అనమాట. మేము మన పిల్లలకి, అదే మా పిల్లలకి హాలిడేస్ కోసం బుక్ చేసినాము. హాలిడేస్ అయిపోయినాయి, దసరా ఫెస్టివల్ అయిపోయింది కాబట్టి క్యారమ్ బోర్డ్ అనమాట. నేను చూపిస్తాను కదా, క్యారమ్ బోర్డ్ అనమాట. ఇంకా అన్బాక్సింగ్ చేయలేదు, మీకోసం ఇప్పుడే వచ్చింది. ఇంకా ఇందాకే ఫ్లిప్కార్ట్ వాళ్ళు డెలివరీ చేసినారు ఇంటికి వచ్చి. ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంది. ఓకే, మంచి బందోబస్తుగా ప్యాకింగ్ అయితే చేసినారు. ముందే వర్షాకాలం కదా, ఎటువంటి డ్యామేజెస్ కాకుండా ప్యాకింగ్ అయితే చాలా జాగ్రత్తగా చేసినారు, బలంగా చేసినారు. కోసే కూడా టైం టైం పడుతుంది.
చిన్న కొయ్యండి. పట్టుకోవాలా బుజ్జి?
అది కింద లాగు, డబ్బా లాగు.
ఓపెన్ చేయండి అండి.
యా యా చూస్తున్నా కదా, అది డబ్బా లాగేసి. ఇది బహుశా కాయిన్స్ ఏమో, బహుశా ఇంకా అవే ఉంటాయి. కాయిన్స్, పౌడర్ ఇచ్చినారు. ఇది డబ్బా ఇచ్చినారండి, అదే ప్లేట్ ఇచ్చినారు, I mean board ఇచ్చినారు.
ఓపెన్ చేయ బుజ్జి కొంచెం.
చూస్తున్నారు కదండి, ఇవి వచ్చినవి. క్యారమ్ బోర్డు ప్యాకింగ్ చేసింటే, ఆర్డర్ చేసింటే ఫెస్టివల్ ఆఫర్ అని చెప్పి రెండు వేలు ఎంతో ఎంఆర్పి పెట్టినారు, తొమ్మిది వందలకి ఇచ్చినండి. నాకు తెలిసి ఇంకా ఎంత మించి తక్కువ రాదని ఇంకా మేము బుక్ చేసినాము. పైన కవర్ కూడా వేసినారు.
మంచి స్టాండర్డ్గా ఉంది చిన్న.
మంచి కంపెనీ అని చెప్పారు. కంపెనీ ఇంకా ఏమైనా మన పిల్లలకి ఇంకా తప్పదు కదా కొనాల్సిందని కొన్నాము. టోపీ
వా,
బట్ ఫ్లేవర్స్ అయితే బాగానే కనిపిస్తుంది. ఈడొక కలర్ కనిపిస్తుంది, ఈడొక కనిపిస్తుంది. ఏమైనా వాటర్ ఏమైనా అయిందా?
ఏమో చిన్న, నాకు కూడా అదే డౌట్ ఉంది.
చెక్క తడి తడిచిందా? ప్యాకింగ్ తడిచలే కదా. సో మరి కలర్ అయితే ఈ విధంగా ఉందండి.
ఫ్రంట్ చూపించావు కదా, బ్యాక్ సైడ్ కూడా చూపించు.
బ్యాక్ ఏం కలర్ లేదు,
బ్యాక్ తిప్పు అంటున్నా.
ఈ విధంగా బ్యాక్ ఉంది.
చాలా బాగుంది,
బ్యాక్ అంతా ఓకే,
మంచిగా ఉంది.
బాగుంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ పిల్లలు కూడా ఇట్లాంటివి కావాల్సి వస్తాయి బహుశా అనుకుంటే మీరు ఆర్డర్ అయితే చేసుకొని ఫ్లిప్కార్ట్లో తీసుకోవచ్చు. ఇవి కాయిన్స్ ఇచ్చారు, ఇవండి కాయిన్స్ ఇవన్నీ.
Red, black, biscuit colour.
అంటే ఇంకా రెడ్ Black white ఉండేది. పౌడర్ స్ట్రైకర్, ఇది స్ట్రైకర్ మర్చిపోయినా తెచ్చేది. అవునండి, స్ట్రైకర్ లేదు దీంట్లో కూడా, స్ట్రైకర్ లేదు. ఎట్లా
Thank you for watching.
Cut చేయి.